ప్రధానమంత్రి గారిని నేను అడుగుతా ఉన్నా, పహల్గామ్ దాడి జరిగింది, ఎప్పుడు జరిగింది అది?
ఒక 2 months అవుతుంది.
పహల్గామ్ దాడి జరిగింది, కొన్ని నెలలు గడుస్తూ ఉంది. పహల్గామ్ దాడిలో నలుగురు ఉగ్రవాదులు పాల్గొన్నారు, 26 మందిని విచక్షణారహితంగా కాల్చి చంపారు. పహల్గామ్ ఎక్కడుంది?
జమ్మూ కాశ్మీర్.
జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఆ పహల్గామ్ నుంచి పాకిస్తాన్ వారిపోవాలంటే ఒక 600-700 కిలోమీటర్లు పోవాలి. ఇటు బంగ్లాదేశ్ పోలేరు, అటు చైనా పోలేరు, నేపాలు, కాశ్మీర్ కొండలు అంతకంటే ఎక్కలేరు. కాల్చిన ఉగ్రవాదులు ఆ పహల్గామ్ దగ్గరికి కనీసం సైకిల్ బాట కూడా లేదు. పోతే గుర్రపు బండి మీద పోవాలి, గుర్రాల మీద పోవాలి, పోతే తప్ప పహల్గామ్ చేయలేరు. అటువంటి ప్లేస్లోకి నలుగురు ఉగ్రవాదులు వచ్చి పర్యాటకులను చంపి, వాళ్ళు గుర్రాల మీద కూడా పోలేనటువంటి పరిస్థితుల్లో నడుచుకుంటూ పోగలిగితే ఎంత దూరం పోగలుగుతారు? మా అయితే 5 కిలోమీటర్లు ఆ కొండలెక్కి పోగలుగుతారు. ఈ 5 కిలోమీటర్ల రేడియేషన్లో మన ఆర్మీకి ఆ నలుగురు దొరకలే ఇప్పటిదాకా. ఇప్పటిదాకా నలుగురు ఉగ్రవాదులు దొరకలే, వాళ్ళు ఏడున్నారో తెలియదు, వాళ్ళు ఎక్కడున్నారని చెప్పి ఇప్పుడు ఇండియా కూటమి పక్షాల ఖర్గే గారి వాదన. అగో అదే అంశం మీద ఖర్గే గారికి ఎక్కువ సమయం కేటాయించిండు జగదీష్ ధన్ఖడ్ అని చెప్పి ఆయనని ఉపరాష్ట్ర పదవి నుంచి దిగిపోమ్మని భాజపా ఆదేశించినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ పదే పదే ప్రకటన చేస్తాడు. ఏమని? నేనే
పాక్ భారత్ యుద్ధాన్ని ఆపిన,
ఆపినా, నేనే ఆపినా అని చెప్తాడు. విచిత్రం ఏంటంటే భారత్ పాక్ ఈ రెండు పక్షాల నుంచి యుద్ధ విరమణ ప్రకటన రాకంటే ముందే 3 గంటల ముందు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేసిండు, మేము అంగీకరించినాం, చర్చలు సఫలమైపోయినాయి, నేనే బెదిరించిన, మీరిద్దరు కొట్లాడితే తలా ఒకటి చెంప మీదకైనా కొడతా, మంచిగా ఆడుకోవాలి మీరిద్దరు అని చెప్పి నేనే చెప్పిన అన్నట్టుగా ఆయన ట్వీట్ చేసిండు. అంటే భారతదేశ సార్వభౌమాధికారాలన్నీ ట్రంప్ గారి చేతిలోకి పోయినాయా? ఈ దేశం ఎలా ఉండాలనేది ఈ దేశ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, ట్రంప్ ఎట్లా తీసుకుంటాడు అనేది విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సినటువంటి సమయంలో ప్రధానమంత్రి గారు విదేశీ పర్యటనకు పోయిండు. కాబట్టి ఈ చర్చ అర్థవంతంగా జరగాలి. ఆ నలుగురు ఉగ్రవాదులు ఎక్కడ? వాళ్ళ స్కెచెస్ కూడా బయటికి వేసిరు అప్పట్లో.